మార్నింగ్ చక్కటి వాతావరణంలోకి ఎంటర్ అయ్యానండి. ఆహా, ఎంత చల్లటి గాలి, ఎంత మంచి వాతావరణము. ఇలాంటి వాతావరణంలో ఉంటే అసలు జబ్బులు అనేవి మన చెంతకు చేరవు అనిపిస్తుంది నాకు. ఇలాంటి వాతావరణంలో మనం అప్పుడప్పుడైనా కానీ ఇలా నడవాలి, ఇలా ఈ గాలి వాతావరణాన్ని అయితే పీల్చాలి అనిపించిందండి. ఈరోజు గుడికి వస్తుంటే ఎందుకో నేను ఇంత మంచి వాతావరణాన్ని మీకు షేర్ చేయకుండా ఎలా ఉంటాను. చూశారు కదా, మా ఇంటి దగ్గర గుడికి వస్తుంటే ఇంత మంచి వాతావరణం ఉంటుంది. ఈ వాతావరణాన్ని మీరు కూడా చూస్తారని చెప్పి ఈ చిన్న వీడియో మీకు పెడుతున్నాను. మార్నింగ్ అయితే నేను గుళ్ళోకి వచ్చానండి. గుళ్ళోకి వచ్చేటప్పటికి మరి నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో. ఎందుకు అంటే ఇక్కడ చెట్లు చూడండి, చక్కటి పూలు అనమాట. ఇవి రోజు రెగ్యులర్గా నేను దేవుడికి కోస్తూ ఉంటాను. ఇలా పూలు కోయటం తర్వాత దాని తర్వాత మార్నింగ్ నడిచి వస్తుంటే మనకి ఒక వ్యాయామం చేసినంత ఫీలింగు. అలాగనే పొద్దున్నే ఇలా తోటలో నడిచి వస్తుంటే భలే అనిపించింది. అంటే చల్లటి గాలి అనమాట. మనము ఇన్నాళ్ళు కూడా ఎక్కడైనా కానీ కలుషితమైన గాలిని పీల్చడము అలా చేస్తూ ఉంటున్నాం కదండి. ఎక్కువైతే పట్టణాల్లో ఉండే వాళ్ళకైతే అదే. కానీ మా పల్లెటూరులో మాత్రం ప్లస్ పాయింట్ ఏంటంటే మంచి ఆక్సిజన్ని మేము పీలుస్తూ ఉంటామన్నమాట. ఇది మాకు హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, సూర్యుడు అలా వస్తూ ఉన్నాడు. ఇంకా అలానే ఇక్కడ ఈ తోటలో పని జరుగుతూ ఉంది. అంటే కలుపు మొక్కలు తీస్తారు కదండి, ఇలా వీళ్ళు మార్నింగే వచ్చేస్తారనమాట. 7 కల్లా తోటలో ఉంటారు. ఇలా వీళ్ళందరూ కూడా నన్ను మందలిస్తూ ఉంటే వాళ్ళతో మాట్లాడుకుంటూ చక్కగా దేవుడికైతే పూలు కోస్తూ ఉన్నాను. ఇవి మా శివాలయం తెలుసు కదండి మీకు, ఆంజనేయ స్వామి దేవాలయం అండ్ శివాలయం అనమాట. ఇంక ఈ వాతావరణంలోకి వచ్చేటప్పటికైతే అసలు వేరే ఏ విషయాలు గుర్తురావండి. అసలు ఇంట్లో ఇంకెవరైనా ఉండి మనకు వంట చేసి పెడితే బాగు, చక్కగా ఇక్కడ చాలాసేపు స్పెండ్ చేసి ఇంటికి పోవచ్చు అన్నట్టు అనిపిస్తుంది అనమాట ఈ గుళ్ళోకి రాగానే. అలా అలా చల్లటి వాతావరణం, అసలు ఈ వెదర్ చూస్తేనే ఇక్కడి నుంచి అయితే నాకైతే రాబుద్ది కాదు ఇంటికి. మార్నింగ్ వచ్చేస్తాను అనమాట ఈ గుళ్ళోకి రావాలంటే మాత్రం. చూసారు కదా, తాటి చెట్లు ఎలా ఉన్నాయో, అసలు ఎంత పెద్ద చెట్లు. అసలు చుట్టూ మొత్తం కూడా ఒక రకమైన వాతావరణం అనమాట. ఎక్కడ ఉండదేమో అనిపిస్తుంది నాకు, కానీ లేదులేండి, జస్ట్ అలా అన్న పొలాల్లో ఉంటే ఎవరికైనా ఇట్లా ఉంటుంది. అందుకోసమే రైతులు అలానే వర్క్ చేసే వాళ్ళు అంత హెల్తీగా ఉన్నారు అంటే ఇట్లాంటి వాతావరణంలో వాళ్ళు ఎక్కువగా ఉంటారండి. మనకి ఫ్యాన్లు, ఏసీలు ఇలా ఇళ్ళల్లో ఇళ్ళల్లో ఉండకుండా చక్కగా ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా ఈ వాతావరణం అంతా కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అందుకోసం వాళ్ళ హెల్త్ సీక్రెట్ అదే అనమాట. చూసారు కదా, నాకు కూడా బాగా నచ్చేసింది. మీకు కూడా ఈ వ్యూ అంతా నచ్చుతుందని చెప్పి కోరుకుంటున్నాను. ఈ వీడియోని ఎండ్ దాకా చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you for watching.